అంటే జనరల్గా మీది గౌడ్ కమ్యూనిటీ కాబట్టి మీరు చిన్నప్పటి నుంచి కూడా ఈ కళ్ళు నీర అనేది మీకు మీ ఫ్యామిలీలో ఒక భాగం, తరతరాలుగా మీ నుంచి చేస్తూ ఉంటారు, వస్తూ ఉంటుంది.
హ్మ్. అవును. ఆ!
అంటే ప్రత్యేకంగా దీంట్లో ఒక ఆరోగ్యాన్ని ఆరోగ్యాన్ని ఇచ్చే ప్రొడక్ట్స్ని, హెల్త్ ప్రొడక్ట్స్ తయారు చేయాలి, బెల్లం చక్కెర లాంటి ఈ ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
యాహ్! ఆహ్, నేను గౌడ్స్ కమ్యూనిటీ నుంచి అయినా గానీ, నాకొక రియలైజేషన్ ఏమొచ్చిందంటే, దీని ఇన్ఫర్మేషన్ మార్కెట్‌లో లేదు.
ఓకే.
ఇప్పుడు గౌడ్స్ అంటే ఏంటి?
యా, అవును.
కళ్ళమ్ముతారు. కళ్ళంటే ఏంటి? ఆల్కహాల్.
ఓకే.
ఇంతకు మించి అసలు ఇంకేమైనా నాలెడ్జ్ ఉందా మనకి?
యా, లేదు.
అసలు నేను చేసే వరకు చాలా మందికి నీరా ఉంటది, దాంట్లో బెల్లం తీయొచ్చు అనేది కూడా తెలియదు.
ఓకే.
సో, నేను స్టార్టింగ్‌లో ఏదైనా చెయ్యాలి మనం మన ఆహ్, కమ్యూనిటీకి రిలేటెడ్ అనుకున్నప్పుడు ఫస్ట్ అనుకుంది నీరాని ఒక ప్యాక్డ్ డ్రింక్‌లా చేసి అమ్మడానికి.
ఓకే.
అది కూడా because చాలా మంది నా ఫ్రెండ్స్‌కి, వాళ్ళ పేరెంట్స్‌కి ఎప్పుడైనా కిడ్నీలో స్టోన్స్ వస్తాయి కదా!
అవునండి.
ఇప్పుడు డాక్టర్ సజెస్ట్ చేసేవాడు.
యా.
నీరా తాగండి అని. మీకు తెలిసే ఉంటది information.
Yes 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 yes
so, ఇంత మంచి ఆహ్, బెనిఫిట్ ఉన్నది.
ఓకే.
ఇక్కడిక్కడ ఈ లోకల్ పీపుల్‌కి తెలుసు తప్ప ఎందుకు నేషనల్ లెవెల్ ఎందుకు తెలవద్దు? ఇంటర్నేషనల్ లెవెల్‌లో ఎందుకు తెలవద్దు?
యా.
ఇప్పుడు మీకు ఐ గోవాలో ఫెనీ అని ఉంటది, ఐడియా ఉందా కాజుది?
Yes. Okay.
అదొక ట్రెడిషనల్ ఆల్కహాల్. అది ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్‌లో వాళ్ళు మార్కెట్ చేశారు దాన్ని.
Okay.
అదొక ఫేమస్ ఆల్కహాల్ ఇప్పుడు ఇండియా నుంచి.
సో దీని నుంచి కొంచెం రీసెర్చ్ చేశారు మీరు.
ఇట్లా చేసి మన దగ్గర ఉన్న ప్రోడక్ట్‌ని మనం ఎందుకు ఇలా చేయొద్దు అని అట్లా స్టార్ట్ అయిన థాట్ అది.
యా. ఓకే. ఇప్పుడు జనరల్గా చూసుకుంటే శ్రేయ గారు, మీరు గౌడ్స్ కుటుంబం ఓకే, జనరల్గా కళ్ళు నీరా అనేది కొంతమంది నెగిటివ్గా చూస్తారు.
యాహ్! అవును. యాహ్!
మరి ఆ నెగిటివ్గా చూసే ఆలోచనలు ఇవన్నీ ఉంటాయి కదా, మీరు దాంట్లో పాజిటివ్ వెతికి అంటే ఆ మైండ్ సెట్ ఎలా వచ్చింది మీకు?
హ్మ్. హ్మ్. ఆహ్, అంటే ఒకటి ఆహ్, ల్యాక్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వల్ల జనాలకి నెగెటివ్ థాట్.
యా.
బయట అడల్టరేటెడ్ ప్రోడక్ట్ ఎక్కువ దొరకడం వల్ల ఇది ఇది ఇదే అని చెప్పేసి ఫిక్స్ అయిపోయారు.
యా. ఓకే.
సో, ఆ థాట్‌ని మనం తీసేయాలి. నాకు పర్సనల్లీ తెలుసు కదా ఏంటి మంచిది అని చెప్పేది.
ఎస్.
సో యాహ్!
నీరా అనేది ఆల్కహాలా కాదా?
నీరా కాదు.
నీరా కాదు.
నీరా జీరో ఆల్కహాల్.
యా.
ఆహ్, ఇప్పుడు నీరా కొంచెం ఆల్కహాల్‌లోకి టర్న్ అయినా గానీ మాకు బెల్లం అవ్వదు.
ఓకే.
సో, మేము అందుకే పొద్దున five o'clock, six o'clock మధ్యలో మా ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తాం.
ఓకే.
అది కొంచెం సన్‌రైజ్ అయ్యి కొంచెం పుల్లబడినా గానీ వేస్ట్ ఇంకా మొత్తం ప్రోడక్ట్.